నీతిగా జీవించాలనుకుంటున్నావు, నీకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఎందుకంటే రాజ్యము, శక్తియు, బలము ఇప్పుడు క్రీస్తు ఆయను. క్రీస్తులో నువ్వు ఉన్నట్లయితే ప్రార్థన చేస్తావు, దేవుడి మీద ఆధారపడతావు, అనేక జనాల్ని దేవుళ్ళలోకి నడిపిస్తావు. సెరావులు మహాదూతలు, గబ్రియేల్ మహాదూత, మిఖాయేల్ మహాదూత. వీళ్ళు సెరావుల్లోంచి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. మహోన్నతుడు, మహాగణుడు, మహాప్రియుడు ఆయన మన మధ్య నివసిస్తున్నాడు. అసలు మన మధ్య నివాసిస్తామేమిటి? ఎలీ కుమారులు చూస్తే నాశనము, వారికి నిత్యమైన శిక్షను విధించబోతున్నాడు. అక్రమ సంపాదన, వ్యభిచారము, నీ ఇద్దరు కుమారులు ఒకే రోజు మరణిస్తారని సమూయేలుతో చెప్తున్నాడు. ఈ విషయము ఏలీ విని మెడ విరిగి వెనక్కి తిరిగి పడిపోయి చనిపోయాడు. అదే.